చాలా కాలంగా అజ్ఞాతంలో ఉన్న మాజీ మంత్రి kakani goverdhan reddy ఇక బయటకు వచ్చే అవకాశం లేదా? తాజాగా సుప్రీంకోర్టులో ఆయనకి ముందస్తు బెయిల్ని నిరాకరించడంతో ఇక ఆయన అజ్ఞాతం వీడేదానికి అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. మొన్నటి ఫిబ్రవరిలో ఆయన మీద క్వార్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా, దానికోసం పేలుడు పదార్థాలు ఉపయోగించడంలో నిబంధనల ఉల్లంఘన సహా అనేక అనేక కేసులు నమోదయ్యాయి. ఆ కేసుల్లో ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలని పోలీసులు చాలా ప్రయత్నం చేశారు. హైదరాబాద్లోనూ నెల్లూరులోనూ అనేక చోట్ల ఆయన కోసం గాలించారు. కానీ ఆయన అందుబాటులోకి రాలేదు. ఫిబ్రవరి నుంచి మూడున్నర నెలలుగా ఆయన ఎవ్వరికీ అందనంత దూరంలో ఉన్నారు. ఇందుకే కాకాణి ఎక్కడున్నట్టు, ఎప్పుడు వస్తారన్నట్టు, అసలు ఆయన మళ్ళీ బయటకు వస్తారా? ఆయనకు ముందస్తు బెయిల్ దక్కకపోవడంతో ఇక arrest తప్పదు అని భావిస్తున్నటువంటి తరుణంలో బయటికి రాక తప్పదా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో మొత్తం YSRCPలో అంతా తానే అన్నట్టుగా చక్రం తిప్పిన kakani goverdhan reddy ఒక కేసు నమోదయ్యేసరికి ఇలా తెరమరుగైపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీడియా ముందు అంతలేదు ఇంతలేదు అంటూ చాలా బలంగా వాదించేటువంటి కాకాణి అనూహ్యంగా ఎవ్వరికీ అందనంత దూరంలోకి వెళ్ళిపోయినటువంటి తీరు చర్చనీయాంశం అవుతోంది. ఇంతగా ఒక కేసుకే భయపడి ఆయన పోలీసులకు కానీ ప్రజలకు కానీ చివరికి తన నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు కానీ ఎవ్వరికీ దొరకనంత దూరంలో ఉండాల్సినంత అవసరమే వచ్చింది. ఆయన మీద నమోదైనటువంటి కేసు విషయంలో చట్టపరంగా పోరాడాల్సినటువంటి తరుణంలో ఆయన హైకోర్టులో, ఇప్పుడు సుప్రీంకోర్టులో అనేక చోట్ల ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసిన భంగపాటు తప్పలేదు. ఇలాంటి తరుణంలో ఆయన కేసుల్ని ఎదుర్కోకుండా కేసుల నుంచి పారిపోదాము, కేసుల నుంచి తప్పించుకుందాము అనేటువంటి ఆలోచనకి రావడం అన్నది చాలామందిని విస్మయానికి గురి చేస్తుంది. మరి ఇలా ఎంతకాలం అని ఆయన అందరికీ దూరంగా ఉంటారు? మొత్తం తన రాజకీయ కార్యకలాపాలకి, తన నియోజకవర్గానికి, తన అనుచరులకి ఎవ్వరికీ కూడా అందుబాటులో లేకుండా ఎన్ని రోజులను గడుపుతారు? ఇప్పుడు పోలీసులు సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ఎంత వేగంగా పావులు కదుపుతారు అన్నవి కీలకమైనటువంటి వ్యవహారాలు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కాకాణి వ్యవహార శైలి మీద గతంలో కూడా ఇదే తీరులో ఆయన చాలా కాలం పాటు అజ్ఞాతంలో గడిపినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా చాలా కాలం పాటు అదే రీతిని కొనసాగిస్తారా, లేకుంటే బయటకు వచ్చి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పోలీసుల ముందు లొంగిపోయి కానీ, లేకుంటే కేసును చట్టపరంగా ఎదుర్కొనే ప్రయత్నం కానీ చేసేదానికి సాగుతారా? ఏం చేసినా కానీ kakani goverdhan reddy వ్యవహార శైలి మాత్రం ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్త రాజకీయాల్లో ఆసక్తికర విషయంగా మారుతుంది. ఎందుకంటే కాకాణికి ముందే అనేక మంది నాయకులు arrest అయ్యారు, జైలు పాలయ్యారు. అదే నెల్లూరు జైల్లో మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు జైలు శిక్ష అనుభవించారు. ఇప్పుడు వల్లభనేని వంశీ లాంటి మాజీ ఎమ్మెల్యేలు దాదాపు రెండు నెలలుగా జైల్లో ఉన్నారు. ఇలా ఇలా అనేక మంది జైలు శిక్షను అనుభవిస్తూ కేసుల్ని ఎదుర్కొంటూ పోరాడుతున్నటువంటి తరుణంలో కాకాణి పరారైనటువంటి వ్యవహారం చాలా చాలా పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తోంది.